కానీ వచ్చామండి. నిమ్మకాయలు ఎప్పటి నుంచో కొయ్యాలి కొయ్యాలి అనుకుంటే కొయ్యట్లేదు మేము. నిమ్మకాయలు బాగా పెద్దవి కూడా అయిపోయినాయి. నిమ్మకాయలు కొయ్యటానికని పైకి వచ్చాను. ఈ లోపల మా వారు ఏదో ఇంకా క్రీపర్స్కి కొంచెం అన్నీ కడుతూ నించున్నారనమాట. నేను పిలిచాననే చూడండి, తీసుకొచ్చిన గిన్నె కూడా టప్ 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 మన మూతలు వస్తున్నాయి. ముందు ఈ కొయ్యిస్తే, నిమ్మకాయలు కొయ్యిస్తే ప్రశాంతంగా నెక్స్ట్ తర్వాత చూడాలి. పెద్ద కాయలే కొయ్యండి, ఎందుకు చేతితో వచ్చేస్తాయి కదా, రావా? అది కాయలు కలర్ మారిపోయినాయి, కోసేయండి. బాగా పెద్దగా ఉన్నాయని కోసేయండి, చేతితో వచ్చేస్తాయి ఏమోనండి. ఇవన్నీ కోసేయచ్చు చూడు, ఇవన్నీ ఇట్లా వచ్చేస్తున్నాయి. చిన్న కాయలుగా ఉన్నాయి కాకుండా పెద్ద కాయలు ఉన్నాయని కోసేయండి. చాలా గట్టిగానే ఉన్నాయండి. ఇవన్నీ కాయలు కోసిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. చాలా కాయలు ఉన్నాయి, వేరి ఏరి చూపించి కోయిస్తాను నేను. ఇది ఎంత పోయింది, ఒక కొమ్మ ఇరిగిపోయింది, తీసేయండి తర్వాత. ఎన్ని కాయలు వచ్చినాయి. చాలా రోజుల నుంచి కోద్దాం కోద్దామని అలానే ఉంచేసాను చూడండి కాయల్ని. ఇప్పుడు బత్తాకాయలు కోస్తాను చూడండి, బత్తాకాయలు కోస్తున్నారు చూడండి. ఇప్పుడు మేము కొయ్యపోవటం మూలాన అప్పుడొకటి అప్పుడొకటి రాలిపోతున్నాయి. నేను కూడా ఒకటి కోస్తాను చూడండి, సైజ్ ఎలా ఉంది. అన్నీ కోసేయండి. అన్నీ మళ్ళీ నేను అంతా ప్రూన్ చేస్తే మళ్ళీ చక్కగా పూత వస్తుందండి. అప్పుడు మళ్ళీ కాయలు తీసుకోవచ్చు. ఇది స్ట్రాబెర్రీ జామ.
పక్కనే ఉంటుంది అనమాట నాకు బత్తాయి చెట్టు. పెట్టి ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయింది. నాకు త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాయండి కాయలు. త్రీ ఇయర్స్ నుంచి ఫస్ట్లో ఒక నాలుగు ఐదో వచ్చినాయి. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ దరిదాపు ట్వంటీ దాకా వచ్చినాయి. అందుకే ఇంకొక మొక్క పెట్టుకుందామా అని చూస్తున్నాను నేను. నారింజ రెండు పెట్టాను, అన్నీ రెండు రెండు ఉన్నాయి. ఇది ఒకటే మాత్రం ఒకటే ఉంది. ఇది ఒకటి ఉన్ను రెండు అంజీరా రెండు పెడితే ఒకటి పోయింది. అంజీరా ఇది ఒకటి, అంజీరా ఒకటి తెచ్చుకోవాలని నా కోరిక. నిమ్మకాయలు ఇంకా ఉన్నాయి కానీ చిన్న చిన్న కాయలు ఉన్నాయి, అందుకని కొయ్యట్లేదు. అంటే మనం మామూలుగా నిమ్మకాయ సైజ్ అంతే ఉన్నాయి కానీ కొయ్యాలనిపించట్లేదు. ఇంకా ఉన్నాయి, అక్కడక్కడ ఉన్నాయి ఇంకా చూడండి. అట్లా కొంచెం అక్కడ కొన్ని ఉన్నాయి, ఇంకా నేను కొయ్యట్లేదు. ఎందుకంటే ఆ కాయలు కూడా పెద్ద అయిన తర్వాత అప్పుడు కొయ్యొచ్చులే అనేసి. ఒక పది కాయల దాకా ఉన్నాయి కదా, అప్పుడు అవన్నీ కలిపి ఒకసారి వస్తాయి నాకు. ఇక్కడ నిమ్మ చెట్టు ఉంది చూడండి. దీనిలో తల్లి వేరు కట్ చేశాను, మదర్ రూటు. ఇది ఫోర్ ఇయర్స్ అయింది. చూద్దాం ఇది దీనికి అసలు కాయలు రావాలని నా కోరిక. ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్. ఇప్పుడైనా కూడా మనం మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తూ వస్తే నెగ్లెక్ట్ చేయకుండా స్టార్ట్ అవుతాయండి కాయలు. ఎందుకంటే దీంతో పాటు మామూలుగా మదర్ రూట్ ఉన్న మొక్కకి కాయలు టూ ఇయర్స్ నుంచి వస్తున్నాయి. దీనికి రాలేదని అంటే కొంచెం టైం తీసుకుంటుంది కదా. అయినా మంచి మంచి ఫెర్టిలైజర్ ఇస్తే ఖచ్చితంగా వస్తాయి. అయినా ట్రయల్స్ వేస్తున్నాను. అంత క్రితం కొంచెం ఇంకా చిన్న టబ్లో ఉండేది, మొన్న టబ్ మార్చాను నేను. ఇది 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 సాధించాలని కోరిక నాకు. దాంతోపాటు మదర్ రూట్ ఉన్న మొక్క అండి ఇది. దీనికి మొన్న బాగా వచ్చే కాయలు దరిదాపు వంద కాయల దాకా వచ్చినాయి. టబ్బు పాడైపోతే మళ్ళీ నేను మార్చాను. అంత క్రితం గ్రో బ్యాగ్లో ఉండేది, ఇప్పుడు టబ్లోకి మార్చి మొత్తం ప్రూన్ చేశాను. మళ్ళీ అంతా చిగురు స్టార్ట్ అయిపోయింది. బాగా ప్రూన్ చేశాను, డీప్ ప్రూనింగ్ చేస్తాను. ఎందుకంటే కాయలు అయిపోయినాయి కదా, మళ్ళీ చిగురు వచ్చి స్టార్ట్ అవుతుంది అనేసి. మా ఇంట్లో ఉన్న నిమ్మ చెట్ల హిస్టరీ అంతా మీకు చెప్పుకుంటూ వచ్చాను నేను. ఇంకా ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి. ఇంకా ఇంకోటి మీకు చూపిస్తాను, నాకు అయ్యో అనిపిస్తుంది, అందుకనే నేను చూపించలేదు. చూపిస్తాను చూడండి. అంత క్రితం చాలా బాగా ఉండేదన్నమాట, ఎన్ని కాయలు వచ్చాయి. కానీ విశేషం ఏంటంటే దీనికి ముళ్ళు ఉండవు, ఈ నిమ్మ చెట్టుకి ముళ్ళే ఉండవు. ఎట్లయిపోయిందో చూడండి. ఏదో రెండు కొమ్మలు మాత్రమే మిగిలాయి. ఇగో కాయలు, ఇది కోసేస్తాను, ఇంకా కొయ్యక్కర్లేదు, కొంచెం ఉంచచ్చు. ఇదో కొమ్మ, ఇదో కొమ్మ మిగిలిపోయింది. ఇది అట్లానే కాపాడుతున్నాను, చూద్దాము ఎంతవరకు అంతవరకు. నాకు మళ్ళీ ఎక్కడ చూసినా కూడా ఇట్లా ముళ్ళు లేని నిమ్మ చెట్టు దొరకలేదండి. మరి ట్రై చేస్తున్నాను బాగా. నేను కోసిన బత్తాకాయలు ఇవ్వండి, పదిహేడు కాయలు, అంత క్రితం రెండు కాయలు, పంతొమ్మిది కాయలు కోసాం మొత్తము. మొత్తం మీద నాకు ఈ సంవత్సరం వచ్చింది ఇరవై కాయలు. ఇక నిమ్మకాయలు ఇవ్వండి.
ఇది ఒక చెట్టు కాయలు చూపించాను కదా మీరు నా దగ్గర ఉన్న నిమ్మ చెట్లు అన్నీ కూడాను. ఇది ఒక చెట్టు కాయలు అనమాట. ఇంతకన్నా కావాల్సిన సంతోషం ఇంకేముంది చెప్పండి, ఎంత కష్టపడ్డా కూడా. ఫస్ట్ మెయిన్ ఆర్గానిక్ అనే ఫీలింగ్ అండి నాకు. దాని జ్యూస్ మనకి అంత క్రితం ఒక చెట్టు కాయలన్నీ నేను పచ్చడి పెట్టేసి మా పాప చేత పంపించాను జబ్ లండన్ వెళ్తుంటే. ఇంకా కొన్ని కాయలు వస్తే పెట్టేసి మా చిన్న పాపకి బెంగళూరు పంపించాను. ఇప్పుడు ఇవి పెడతానంటే చూడాలి, దీనికి రసం బాగా వస్తో లేదో తెలియదు. ఇప్పటి వరకు ఊరినే మేము మార్నింగ్ టైం లెమన్ వాటర్ కోసమని వాడుతున్నాం, దానికి పెద్ద అవసరం లేదు కదా. పికిలు పెట్టి చూస్తే కానీ తెలియదు. చూశారు కదా మా మిద్దె తోటలో వచ్చిన బత్తాకాయలు అండ్ నిమ్మకాయలు ఒక చెట్టువి. ఉంటానండి, బాయ్.